కూర్చోదా?
పా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఎప్పుడైనా కానీ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేనా, నాకు నేనే వీడియో తీసుకుంటా. క్రాస్గా మా బండి వస్తుంది, నాకు నేనే ఒక చేతితో పట్టుకొని వీడియో తీసుకుంటాను కాబట్టి ఎవరు వీడియో తీసే వాళ్ళు లేరు. ఈరోజు అయితే చిన్న హెల్ప్ చేయని చెల్లి ఉన్నది. ఈరోజు అయితే ఒక వీడియో చేసేద్దాం, లాంగ్ వీడియో అనుకుంటాను. పొద్దున్న నుంచి అయితే ఒక చిన్న చిన్న వీడియోలు ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే అక్క షాపుకి పోతున్నది, అట్లా అని చెప్పేసి వీడియో చేయని టైం లేదు. షాపింగ్ షాపింగ్ సరిపోతుంది. అందులో ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, ఎక్కువ షాపింగ్, ఏ షాపింగ్లో చూస్తే జనాభా ఎక్కువ చాలా మంది ఉన్నారు. అలాగని వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చాం, చెల్లితో అయితే చేస్తున్నా. ఇంకా అలాగే చూద్దాం రండి. ఇదైతే ఎక్కడైనా అంటే మాలియాలో పైన. ఇంతకుముందు ఫ్రెండ్తో వచ్చాను. ఫ్రెండ్తో వచ్చింటే ఇక్కడ ఇదంతా మొక్కు ఉంటే ఒకసారి అంతా పెట్టుమా, ఒకసారి అంతా పెట్టుమా ఇట్లా రౌండ్గా. ఫ్రెండ్తో వచ్చాను, ఒకసారి ఫ్రెండ్తో అయితే వచ్చాను. ఫ్రెండ్తో వచ్చినప్పుడు అయితే నాకైతే ఈ మొక్కు ఇదంతా చూసి భయం వచ్చేది. ఆ రోజు వచ్చేసాను. ఏదైనా కానీ అంతే ఫ్రెండ్స్, ఏదన్నా ఫస్ట్ మనం చేసేటప్పుడు ఒక రకమైన ఫీలింగు భయము మనలో ఉంటుంది. మళ్ళీ ఒకసారి బట్టి రెండు సార్లు వచ్చినామంటే ఏ ఫీలింగ్ ఉండదు, ఏ భయము ఉండదు. పోయేటి ఫస్ట్ వచ్చేటప్పుడు కానీ పోయేటి ఫస్ట్ వచ్చేటప్పుడు కానీ ఇలాగే భయపడే వాళ్ళము. ఫుల్ ఇడియే పెట్టుమా ఇలాగే భయపడే వాళ్ళము, ఏమైపోతుందో, వాళ్ళు ఏమంటారో, ఏం కొట్టేస్తారో అని అలాగే అనుకుంటా ఉండేటోళ్ళము. ఇప్పుడు బయటకు వచ్చి అలవాటు పడిపోయింది కాబట్టి ఇప్పుడు అంత పెద్ద భయం వేయదు. వాళ్ళకి మాట మాట సమాధానం అయితే ఇచ్చేస్తాం కదా, ఏమనిపించదు. అదే కొత్త వాళ్ళకైతే భయపడతారు, ఏమైనా ఆలోచిస్తా భయపడతా భయపడతా ఉంటారు, వాళ్ళకి కానీ అలవాటు అయిపోతుంది. అలాగే ఫస్ట్ ఇక్కడికి వచ్చిన రోజు నాకు కానీ భయం వచ్చింది.
బండి వచ్చాది.
బండి వస్తుందని చెల్లి తప్పు చేసింది, కొంచెం పరిగెత్తింది. వీడియో రాంగ్ వచ్చిందని సారీ. మళ్ళీ ఎడిటింగ్ చేసేటప్పుడు నేనైతే ఆ వీడియో తీసేస్తాను. అలాగే మాలియా కానీ చూపించేస్తాను చూడండి. ఇది నా వేరే వాళ్ళు వీడియో తీస్తా చేసే వీడియో ఫస్ట్ వీడియో నాకు. ఇది ఒక 9 సంవత్సరాలు అవుతుంది నేను యూట్యూబ్ చేయబట్టే. ఫస్ట్ వీడియో ఇప్పుడైతే ఒక మనిషి వీడియో తీస్తా అంటే ఒక మనిషి మాట్లాడాడు. ప్రతి వీడియోలో కానీ నేనే ఇలాగ కెమెరా పట్టుకొని నేనే తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎవరన్నా ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks friends.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మాలియా. ఇదైతే మాలియా. మాలియాలో పైన ఉన్నా నేనైతే. ఇలాగుంటుంది మాలియాలో. ఇంటి దగ్గర ఎలాగ మనము ఒక్కొక్క రోజు మనం పోతాం చూడు, అట్లా నెలకు ఒకసారి సుట్టి అయితే ఇస్తారు. ఇలాగుంటుంది. ప్రస్తుతానికైతే నేను పైన ఉన్నాను. ఇదంతా మాలియా ఫ్రెండ్స్, చూడండి ఎలాగున్నదో. అది వచ్చేసి మాలియా రేంజెట్. మాలియా రేంజెట్ అంటే తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. అలాగే పోదాము, చూస్తా పైకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, పైకి వచ్చాను నేను. ఫస్ట్ పైకి వచ్చిన రోజు కానీ భయం వచ్చేది. ఈ రోజు అయితే బాగా ఏమంత భయం అయ్యేది. ఏ పనన్నా మనం ఫస్ట్ చేసేటప్పుడు భయం వస్తుంది, రెండోసారి చేసేటప్పుడు ఆటోమేటిక్గా అది ఒక ధైర్యం అంటూ వచ్చేస్తుంది. మాలియా ఫ్రెండ్స్ ఇదంతా చూడండి ఎలాగున్నారో జనాలు. వీళ్ళంతా పాపము తప్పుగా అనుకుంటారు కొంతమంది. ఇండ్లకాడ ఉండే వాళ్ళకు విషయం తెలీదు. ఎందుకంటే మనము నెలంతా పని చేసి చేసి వీళ్ళ దగ్గర వీళ్ళ ఫెజరు, వీళ్ళు మామూలుగా ఫెజరు ఉండదు. కనీసం మనం నోట్లు మన చెయ్యి ఎత్తి నోట్లో పెట్టుకోవాలన్నా కానీ అంత భయం వేస్తుంది. ఎట్టిమింటోళ్ళైనా సరే, మగవాళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, పిల్లలు ఎవరైనా సరే మన స్వేచ్ఛలో మన చెయ్యి ఎత్తి మన నోట్లో పెట్టుకోవడం కానీ భయమే వస్తుంది వీళ్ళ సందల్లో. అలాగ ప్రెజర్ పడి టార్చర్ పడి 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 నెలంతా, నెల నా పొద్దు నెలకు ఒక సుట్టి, శుక్రవారం సుట్టి వస్తానంటే ఆ రోజంతా నిద్ర ఉండదు ఆ నైట్ అంతా. ఎందుకంటే ఒక్కొక్కరు పొద్దున్నే నాకు సుట్టి, పొద్దున్నే లేచి వెళ్ళిపోవచ్చు, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, ఏడైనా కూర్చోవచ్చు అని అయినా అది ఒక ఫీలింగ్ అంతే. కొంతమంది చెడ్డగా అర్థం చేసుకుంటారు ఇంటి దగ్గర మళ్ళీ పోతున్నారు అబ్బా అని. అదంతా ఏమీ ఉండదు ఫ్రెండ్స్, అదంతా ఏమీ ఉండదు. అయినా అదొక సరదా, అదొకటి అంతేను మాలి అంటే. చూడండి చూడండి మాలి అంటే ఇలాగుంటుంది. మా కష్ట సుఖాలకి ఇది వచ్చేసి. సారీ ఫ్రెండ్స్, వీడియో అయితే కట్ చేస్తున్నా. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజంతా అసలు వీడియోనే చేయలేకున్నా, సాటర్డేలే చేశాను టైం లేక. ఇప్పుడైతే చేశాను, ఇప్పుడు పైకి వచ్చింది, టైం అంటూ దొరికింది, అందుకని ఇప్పుడంటే చేశాను. ప్లీజ్ అర్థం చేసుకోండి అందరూ. ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొడతారు, లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.